కాలనీ లేవల్ చూసా నువ్వా వెంకీ ఏంటి వెంకీ ఈ టైం లో వచ్చా నీతో మాడే పని ఉంది దా చెప్తా ఏ బా నిద్ర వస్తుందా ఆ సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మీరు అవడానికి కొన్ని నిమిషం ముందో మేము వెళ్ళా కొన్ని నిమిషం తర్వాత వేయాలి కానీ చెడగత్తేదవా వెళ్ళాలి రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలిపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు అడిగేసుకోవాలండి తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్ల ఎదురున్నారు ఇదిగో అమ్మాయిలు మీతో ఎప్పుడైనా యథాశాలు వేసేనా తలుపు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేసాను వినిగారు గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు అయిపోయింది బుద్ధి తక్కువే వేసాను చాలా అంటే మా మొఖాల మీద తలుపులేసేవని ఒప్పేసుకుంటున్నా ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులేసే అంత తప్పు మేము ఏం చేసామురా అయ్యేవో అవ్వ తప్పేపోయిందని అంటున్నారు కదా వదిలేంటి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేత్తారా వినిగారు తప్పనికే ఆ తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది పెళ్లి పదకొండు పదకొండు అయిందో ఆ కదా నాకు సంబంధం అంటే ఉంది సంబంధం ఉంది పదమూడు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ గొడవలు పడి ఆ మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు వాడి నువ్వు తప్పుడు వాడు చేస్తా కారణం ఈ పది మనిషి బీరు రమ్ము కలుపుకూడదు పట్టేసింది ఏంటే చదువుకుంటున్నావా చదువుకో చదువుకో వెనక్కి గానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం నువ్వు నువ్వు ఎలా పోతే నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కాజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి ఎలా నేనే దించుకోవాలి తల రాత్రి సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి వెళ్ళేవంటగా అయిపోయాడు మీకు ఏ మళ్ళీ గొడవ ఎడతావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారుగా టైం లో దొంగలు పడ్డారు పట్టుకుపోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్ గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏ ఫిక్స్ అవ్వలేదండి చిచి నానా అమ్మా కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం ఉంటే వీడికి భయపడి ఎవరు రావడం లేదు నేనే చేశానే వాళ్ళ వంక అదోలా చూస్తున్నావంట ఆ గొప్ప ఫిగర్ అని అదోలా చూశాను ఏదో మోహాలు వేసుకొని చదగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఏమో తగ్గి మురిసిపోయేవారు ఇప్పుడు నచ్చట్లేదు నాన్నగారు చేయను చేస్తాను మీరు చెప్పదలుసుకుందేమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగా సెంటర్ లో కాసేసి నన్నే చూసాడంట సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారు పడకండియాదరి జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవేరా ఇంతకీ ఆ శనిగాడు సైడ్ కి వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంటీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్న గారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి దక్షిణ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమోర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను ఫీల్ ఓకే అని కావాలని మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు అరే సోరేసారా సారీ బాస్కెట్ పరమ్మా బాస్కెట్బాల్ ఆడాలి మీలాంటి మాసున్న కొడుకులాడితే ఇలాగే ఉంటుంది ముందు కొడతావా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎలా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాస వాళ్ళు అంటున్నాడు రా రే ఇంతకు ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు ఏదో వాడిని ఏదోరా వాడిని వదలొద్దా మీ హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా నేను హీరోని పోతానా అయిపోతానా అయిపోతానా ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ ఇవ్వా అసలు వచ్చిందా నీ కోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక ఆడ చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంత పొడింగువా తెల్దా మన మామను కొట్టినప్పుడు వావనరు ఇలాగే ఉంటుంది కుమ్మే మరి పట్టుకొని అనిపించిందాపించింది అలా కొడత ఏదో అసలు ఎక్సైజ్ బోర్డు ఏదోది తప్పు చెప్తాను కొడత మడతడిపోవాలి మాస్ తో పెట్టుకుంటే మడత మడతడిపోద్ది ప్రపంచాలు ప్రతి ఒక్కరు ఏదో పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించారు ఎలాంటి పనులు మేము చేయం డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు తీసి నిద్రపోతున్నాడేంటి కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికెందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలైపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం పడి వెళితే అక్కడ తాళమేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచెళ్ళిపోతున్నా ఎవరితోన తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకరమణి సార్ ఇదయ్యా రాంప్రసాదు నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు నలభై ఏళ్ళు తర్వాత అలవాటు అయిపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు కులాసేనా నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది అంటే సరిగా సార్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికీ టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురుజీ అదే విధంగా మరి ఇప్పుడు బిల్ల పని నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం టోపీ పెట్టుకుంటారు గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురుజీ ఏమీ చెయ్య వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గ్యాలం వేసి పట్టుకుంటూ అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాగా ఏ అప్పు సపోర్ట్ చేసుకుని తాగుతావు అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద అభిప్రాయం ఏంటి గురుజీ ఇందరికి మీకు ఎదుగుతున్నాను రా ఇక్కడేం చేస్తున్నారు ఏ మన టైం బాగుందిరా ఎవడన్నా అప్పిస్తానాడా ఏంటి కాదురా ఉద్యోగులు ఇస్తారమ్మన్నాడు గురుజీ చూసారా చౌదరి చెప్పింది నిజమే మరి శుక్రమాదేశ్ మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్కారం నమస్తే ఆయన నేను చెప్పింది ఆహా సాక్షాత్తు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టు ఉంది పదని పట్టద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ ఫ్రెండ్స్ నమస్కారం నమస్తే నేను చెప్పాను కదా భగవాన్ గారు ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారా అనిపించలేదు మీకు వాళ్ళే కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ అని నేనేది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసి కుళ్ళు డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఎట్ ఫీల్ అవుతున్నాడు అంతా మీ ఇష్టం ఉన్నాడు సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా కూడా ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏషియాడా జింకా బంకా బంకా హెపికీఎల్ హెపికీఎల్ ఇది వని దేనికి సార్ దేనికి ఏంటి ఉజ్జోగం చేయడానికా మీకు ఎందులో కావాలో చెప్పండి బాబే ఎంట్రీ బ్యాంక్ ఎంట్రీ బ్యాంక్ ఎంట్రీ ఆఫీసర్ నేనవాలపోతున్నరా మై ట్రెట ఏంటయ్యా డిస్కషన్స్ మాకిని ఛాన్స్లు ఉంటాయని కోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుటర్ కొంచెం టైం పట్టింది అదే అదే జీసీ గారి టోబుల్ పెట్టుకు నుంచి పోవన్నారుగా వీట్లో టోబుల్ పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి అండి అన్నిటిలోనే ఉంటాయి ఇటోట్లో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలి మీరు అనే జాబ్ నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం వాళ్ళకి మీకు జిఎం కావాలనా ఏ జిఎం కావాలనా జిఎం అడిగితే ఎలా ఉంటుంది అంటే పెద్దగా ఉంది ఏజీఎం ఇప్పించండి సార్ అనుకున్నాను నువ్వు ఇది జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏజీఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్ మాకు జిఎంఏ కావాలి సరే కానీ భగవాన్ జీ ఈ ఉద్యోగాలకి టోపులు పెట్టుకుని వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా ఇంట్లో నాకు స్టీల్ ప్లేట్ నాకు బంకులో కానీ కన్ఫ్యూజ్ అయ్యాన్ని అందరికీ ఒక చోట ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ ఏ నువ్వు యాక్ట్ చేస్తావు భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళ కారం తీసుకుంటా మా ఎడబ్ల విషయం మీరు అపార్థం చేసుకోవాకంత పొజిషన్ లేదండి బాబు ఒక నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమి చాలు నేను నాన్నగారు మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శనిగార్ సైడ్ సుక్రమహదశ మొదలైంది ఉద్యోగ దాని అదే వెతుక్కుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్ లు డిఎఫ్ లు బిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివించ చదువుకే అబ్బాయిబాబే దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా సుక్రమహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ హ్యాండ్ కూడా ఏంటండి పడనే ప్రతిదాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పస్ట్ చదివించారు నువ్వు లేని బోని పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఒక పార్టీకి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ సీల్ బ్యాండ్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పుడు అంత డబ్బు అంటే కష్టం కానీ నా ఎరటి హోండా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భవన్జ్ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లో ఉన్నారు చూడటం కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడా తనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా పెట్టకండి రే అగోలు తొందరగా ఎవరాంది కోపం వస్తుంది గారు తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో మోసాన్ని భరించలేను అది నా ఇవన్నీ బలహీనండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు చెప్పండి కొత్త పట్ల మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ గల మొన్న వచ్చారే ఆఫీస్కి వచ్చేయండి మీరు వచ్చిన వాళ్ళు తలుపులు తీరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటారు వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు మాట్లాడతా మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సిన అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటే ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేర మీ భగవాన్ గడు ఒక ఫోర్ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ తక్కువ ఏ నా గోల్ చెలుగు లాగేస్తాడు అరే కోపడకండ్రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆపరేషన్ లో కావాలన్నా అవి గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటా లేవయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించమని ఎంట నువ్వు టచ్ లో ఫోన్ చేయండి మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మీరు అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయి వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాగ వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ద బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలని ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింటిలో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీలు తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబి వస్తే లో వస్తే అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రోడ్డు స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవో ఆంజనేయ స్వామి నెక్స్ట్ పొలిటిషియన్ వాజ్పే ఏబీ సిడీ రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సీఎస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరు మిస్టర్ డిపెండబుల్ అదేడురా ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శన ద్రావిడు డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నాలకృష్ణ సమర్ సుమ్మారెడ్డిలో డిటెయిల్స్ వద్దు పిఎస్ అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏవి సీడ్యూల్ బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుకుదాం అయినా గురువారం పూట మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం అని చేద్దాం మిగిలిన ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళు నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కదా మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తా వస్తా తిరిగిపోయింది రా పొద్దులే చిరా తీపిచ్చుకండే ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యో

అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు స్వామి మీరు మామూలు మనుషులు కా స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏబీసీడీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవ్ చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు ఎలా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు నీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పిప్పుడే తొందరగా ఉందండి మేము మిక్సల్ టచ్ లో ఉంటాం